పెస్టిసైడ్ ప్రభావితమైన ఆహారం వల్ల కళ్లు త్వరగా అనారోగ్యానికి గురవుతున్నాయని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ అన్నారు. చాలా మంది చిన్నతనంలో కంటి సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లో వాసన్ ఐకేర్ నూతన శాఖను స్పీకర్ ప్రారంభించారు. అత్యాధునికమైన సౌకర్యాలతో ఐకేర్ సెంటర్లు హైదరాబాద్లో స్థాపించడం సంతోషకరమన్నారు. జ్వరాలు విజృంభిస్తున్న నేపథ్యంలో ఆరోగ్య భద్రతా చర్యలు తీసుకోవడంతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా స్పీకర్కు వైద్యులు కంటి పరీక్షలు చేశారు.
మరి ఈ రోజులల్లా కళ్ళు పరీక్షలు చేసుకునే సమయం ఉన్నది. ఎందుకంటే ఆహారం లోపల ఎన్నో ఫర్టిలైజర్స్ అవి ఇవి వాడకం వలన కళ్ళు చిన్నతనం లోపలనే దెబ్బతినే అవకాశం ఉన్నది. కాబట్టి నేను ఒకటే రాష్ట్ర ప్రజలను కోరుతున్నా, ఎవ్రీ ఇయర్ తప్పకుండా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత అందరూ టెస్టింగ్ చేయించుకోవాలని కోరుతూ మరి వాసన్ గ్రూప్ వాళ్ళకు మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.